హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబు అండి. మనం ఈరోజు ఈ యొక్క ఎయిర్టెల్ రీఛార్జ్ మనం జెడ్ పే ద్వారా మనం ఏ విధంగా చేయొచ్చు, దాని ప్రాసెస్ ఏంటి అని మనం చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్లో మనము జెడ్ పే అప్లికేషన్ మనం ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసిన తర్వాత మనం పైన చెక్ చేసుకొని మనకు దీంట్లో మనకు అమౌంట్ ఎంత ఉంది అని, సర్వీస్ వాలెట్లో మన యొక్క అమౌంట్ ఎంత ఉంది అని చెక్ చేసుకోండి. దీంట్లో నాకు ఫిఫ్టీ త్రీ రూపీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు దీంట్లో ఒక అమౌంట్ యాడ్ కావాలి కాబట్టి మనము మన యొక్క ఫోన్పే ద్వారా ఇక్కడ యాడ్ ఫండ్ ద్వారా కూడా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకు వచ్చిన కమిషన్ ఏదైతే ఉందో దాన్ని మనం దీంట్లోకి తీసుకొచ్చుకొని జెడ్ బజార్లో మనకు వచ్చిన కమిషన్ ఉంది కదా ఫ్రెండ్స్, మనకు జెడ్ బజార్లో వచ్చిన కమిషన్ ఏదైతే ఉందో దాన్ని మనము మన సర్వీస్ వాలెట్లకు తీసుకెళ్ళచ్చు. ఇక్కడ చూడండి, మనకు ఫండ్ వాలెట్లో ఎంత ఉంది, వన్ వన్ టెన్ రూపీస్ ఉంది. Today income one nought four ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు వచ్చిన ఇన్కమ్ మనం చూసినట్టయితే ట్వంటీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఈ యొక్క అమౌంట్ అండి. కానీ ఇప్పుడు మనకు అవసరం ఉన్న అటువంటి అమౌంట్ చూసినట్టయితే ఇక్కడ దీంట్లో కమిషన్ వాలెట్లో టోటల్గా ఒక టూ నైంటీ సిక్స్ రూపీస్ దీంట్లో ఉంది. దీంట్లో నుండి మనము మనకు సర్వీస్ వాలెట్లోకి తీసుకెళ్ళాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటి అని మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డౌన్లోడ్ చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బిజినెస్ అని ఉంది, దీని మీద టచ్ చేయండి. ఆ తర్వాత కొద్దిగా పైకి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ విత్డ్రాల్ అండ్ ట్రాన్స్ఫర్ అని ఉంది, దీని మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మనకు ఇక్కడ ఎంత ఉంది అమౌంట్, టూ నైంటీ సిక్స్ ఉంది. మనకు టూ హండ్రెడ్ కావాలి కాబట్టి మనం ఇక్కడ విత్డ్రాల్ పైన మనం ఎంటర్ చేసినాం. ఇక్కడ అమౌంట్ టూ హండ్రెడ్. ఇక్కడ పేమెంట్ మెథడ్ సర్వీస్ వాలెటా, బ్యాంక్ ట్రాన్స్ఫరా, ఫండ్ వాలెటా. ఇక్కడ మనకు సర్వీస్ వాలెట్ కాబట్టి మనం సర్వీస్ వాలెట్ పైన టచ్ చేసినాం. ప్రొసీడ్ టు పే, మనం ఇక్కడ టీపిన్ ఎంటర్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ పేమెంట్ అనేది మనకి ఇక్కడ సక్సెస్ఫుల్గా మన యొక్క కమిషన్ వాలెట్ నుంచి సర్వీస్ వాలెట్కి వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడు చెక్ చేసుకుని ఇప్పుడు అమౌంట్ ఎంత ఉంది దీంట్లో చూడండి, నైన్ నైంటీ సిక్స్ రూపీస్ ఉంది కదా. ఇప్పుడు మనం డైరెక్ట్గా మనము ఫోన్పేలో కాకుండా మనం ఇక్కడ జెడ్ జెడ్ పే ఏదైతే ఉందో దాని మీద టచ్ చేయండి. చూడండి, two hundred thirty three rupees మనకి ఇక్కడ ఈ యొక్క సర్వీస్ వాలెట్లో వచ్చింది. మనం దీన్ని మొబైల్ రీఛార్జ్ చేద్దాం. ఇక్కడ చూడండి, మనం దీంట్లో ఉన్నటువంటి ఇప్పుడు సర్వీసెస్ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ప్రీపెయిడ్ మొబైల్ చేయొచ్చు, పోస్ట్ పెయిడ్ చేయొచ్చు, డిటిహెచ్ చేయొచ్చు, ఫాస్టాగ్ చేయొచ్చు. అదేవిధంగా మనకు ఎల్పిజి గ్యాస్ కూడా చేసే అవకాశం ఉంది. దాంతోపాటు మీ దగ్గర కనుక వెహికల్ ఉన్నట్టయితే ఇక్కడ vehicle insurance, car insurance, bike insurance ఇవన్నీ కూడా మనం దీని ద్వారా చేసే అవకాశం ఉంది. దీని ద్వారా మనం చేసినట్టయితే మనం ఫాస్టాగ్ పైన మనకు టూ పర్సెంట్, అదేవిధంగా మనకు ఇన్సూరెన్స్ పైన ఫైవ్ పర్సెంట్, రీఛార్జెస్ పైన సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనకి ఇక్కడ క్యాష్ బ్యాక్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఇక్కడ చూద్దాం, మనం రీఛార్జ్ చేద్దాం. ఇది ఎయిర్టెల్ మొబైల్, దీంట్లో మనము మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాం. ఇక్కడ సర్కిల్ వచ్చేసి మనం తెలంగాణ, ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేసుకోవచ్చు, లేదా ప్లాన్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లాన్ చెక్ చేసుకునేటప్పుడు ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఇక్కడ మరి గమనించండి, ఇది ఏ ప్లాన్ అనేది, డాటా ప్లానా, మనకు రోమింగ్ ప్యాకా, ఇంటర్నేషనల్. ఇక్కడ చూడండి, దీన్ని మనం ఇక్కడ స్క్రోల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మనకు టాప్అప్ ప్లానా, అన్లిమిటెడ్ ప్లాన్. అన్లి అన్లిమిటెడ్ ప్లాన్లో one ninety nine twenty eight days get unlimited roaming calls, two G B data. చూడండి ఇక్కడ మన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఇది మనము ఓకే చేసుకుందాం. డైలీ హండ్రెడ్ ఎస్ఎంఎస్ ఓకే. తర్వాత రీఛార్జ్, ఇక్కడ మనం టీపీని ఎంటర్ చేయాలి. సింపుల్ అండి, విత్ ఇన్ ఆఫ్ సెకండ్స్లో మనకు రీచ్ రీఛార్జ్ అనేది అయిపోయింది. మన క్యాష్ బ్యాక్ కూడా మనకి ఎంత క్యాష్ బ్యాక్ వచ్చింది అనేది విత్ ఇన్ ఆఫ్ సెకండ్స్లో ఇక్కడ మనకు కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మనం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ విధంగా మనం స్క్రీన్ షాట్ తీసుకుని fourteen rupees ninety three paisa వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనము షేర్ చేద్దాం, మనకు తెలిసిన వాళ్ళకి అందరు షేర్ చేయండి. ఎందుకంటే మనము ఏమీ రాని దాన్నే షేర్ చేస్తున్నారు. మనకు విత్ ఇన్ ఆఫ్ సెకండ్స్లో మన క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది. దీన్ని మనం ఇక్కడ షేర్ చేయండి, చెప్పండి, పది మందికి చెప్పండి, దీని ద్వారా మనకి ఇంత క్యాష్ బ్యాక్ వస్తుందని చెప్పడం ద్వారానే మనకి ఈ యొక్క బెనిఫిట్ అనేది.